డాక్టర్ విశారదన్ ఆధ్వర్యంలో బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ ఏర్పాటు జరుగుతుందని బీసీ నేత రవి అన్నారు. ఈ సందర్భంగా హన్మకొండలో జరిగిన బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ కార్యక్రమంలో ఆయన పాల్గొని మీడియాతో మాట్లాడుతూ, 70 సంవత్సరాల భారతదేశ స్వాతంత్రంలో అత్యధిక జనాభా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ జనాభాను అణగదొక్కడం ఓసీకి అలవాటైపోయిందని, రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీ జాక్ ఏర్పడి ముందుకు సాగుతుందని, ప్రతి ఒక్క బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ యొక్క రాజ్యాధికార లక్ష్యానికి పనిచేయాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు.
అంటే సమాజాన్ని తీర్చిదిద్దే క్రమంలో ఒక స్పష్టమైన క్రమశిక్షణతో పోయే
ప్రత్యేకించి దేశంలో ఎక్కడ లేని ఒక పెద్ద సమస్య తెలంగాణలో ఉంది. ఎస్సీల మధ్యలో విభేదం, ఎస్టీల మధ్యలో విభేదం, ఎస్సీ ఎస్టీల గురించి అయినా కూడా వాటిని అధిగమించడం కోసం విశారదన్న ఒక దీర్ఘకాలిక పోరాటం కొనసాగిస్తుంది.
హోటల్లో బీసీ ఎస్సీ ఎస్టీ మహా ఉద్యమంగా జాక్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ జాక్లో అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ డాక్టర్ విశ్వనాథన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడానికి వచ్చినటువంటి ఉమ్మడి జిల్లా వాళ్ళందరికీ కూడా శుభాభివందనం. 77 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, మరి బీసీ ఎస్సీ ఎస్టీలు ఎక్కడున్నారు? జనాభాలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు వాటికి వారి వారి వారు ఉన్నటువంటి హక్కులను కాలరాసి ఇవాళ వాళ్ళ ఆస్తులను పూర్తిగా ధ్వంసం చేసి వారి సంపదను మొత్తం దోచుకున్నటువంటి చరిత్ర ఓసీలదని తెలియజేస్తూ, ఇక నుంచి ఈ జాక్ ఆధ్వర్యంలో బీసీ ఎస్సీ ఎస్టీలంతా కలిసి ఏకమై రేపు రాబోయే రాజకీయ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ అయ్యి అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ముందుకు పోతారని తెలియజేస్తున్నాం.